పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇందులో మనం ప్రొటెస్టెంట్ సోదరులు రైస్ చేసేటువంటి ప్రశ్నలకు సమాధానం ఇస్తాం. ఇవాళ ఒక మనల్ని ప్రశ్న అడుగుతున్నారు. నా సాల్వేషన్ గాస్పెల్ అనేటువంటి వారు ప్రేయర్ మినిస్ట్రీస్ వారు ఒక ప్రశ్న అడిగారు. ఇప్పుడు బలులు చేయవచ్చా? మేకలు, గొర్రెలు, ఎద్దులు, పశువుల బలి న్యాయమేనా అని అడిగారు. సో ప్రాథమికంగా ఒక 3 పాయింట్ల రూపంలో వివరిస్తాను. మొదటగా ప్రాథమికంగా ఆలోచించినట్లయితే దేవునికి మనం ఏదన్నా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, దేవునికి ఏదన్నా కానుక ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఈ రోజుల్లో అయితే మనం డబ్బులు ఇస్తాము. లేదా చర్చిలో ఏదన్నా అవసరమైనప్పుడు ఏదన్నా డెకరేట్ చేయాలి అని అనుకున్నప్పుడు వెళ్ళి మన సమయం కానీ, లేదా డెకరేషన్ ఐటమ్స్ కానీ, లేదా అక్కడ అన్నదానం జరుగుతుంటే అన్నం పెట్టడం కానీ, లేదా మన దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే మనం డైరెక్ట్గా క్యాష్ రూపంలో కానీ ఇస్తూ ఉంటాం. ఇది ఒక కానుక. అదే పాత రోజులకు వెళ్ళినట్లయితే అక్కడ డబ్బులు లేవు. ఆదాము దగ్గర, అబ్రహాము దగ్గర వాళ్ళు క్యాష్ రూపంలో, ఇప్పుడు ఉన్నట్లుగా క్యాష్ లేదు అప్పుడు. డాలర్లు, తర్వాత రూపీస్ ఇట్లాంటి నోట్లు లేవు ఆ రోజుల్లో. లేనప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తమ దగ్గర ఉన్న వాటిలో the best ఏదో దాన్ని తీసుకెళ్ళి ఇస్తారు. సో అప్పుడు ఉన్న వాటిలో the best ఏంటి? పంటలు పండించే వాడికి ఏదైతే తొలి పంట వస్తుందో అది the best, ఆ పంట తీసుకెళ్ళి ఇచ్చేవాడు. ఆ తర్వాత గొర్రెలు కాసుకునే వాడికి తనకు పుట్టినటువంటి తొలి గొర్రెపిల్ల ఏదైతే ఉంటుందో ఆ గొర్రెపిల్లని తీసుకుని వెళ్ళి ఇస్తూ ఉంటాడు. ఇది ఒక కానుక, ఒక గిఫ్ట్ ఇవ్వడం అనమాట. ఉదాహరణకి ఒక మరీ తల్లి దగ్గరికి వెళ్ళి మనం ఒక టెంకాయ కొడతాము. టెంకాయ కొట్టడం అనేది ఒక చిన్న కానుక లాంటిది, ఒక గిఫ్ట్, మన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక గిఫ్ట్ లాంటిది. అలాగే పాత నిబంధనలో మనం చూసినట్లయితే దేవునికి ఆ గొర్రెలు, ఎద్దులు, దూడలు ఇలాంటి వాటిని బలులుగా ఇవ్వడం చూస్తాం. ఎందుకంటే ఆ రోజుల్లో డబ్బు అనేది లేదు కాబట్టి. ఇకపోతే ఇదంతా కూడా మనం దేవునికి ఇచ్చేటువంటి కానుక. ఇక రెండవ అంశం, దేవుడే మనకు ఒక కానుక ఇచ్చారు. అదేంటంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు తనకు ఎంతగానో ప్రియమైనటువంటి తన ఏకైక కుమారుణ్ణి మనందరి కోసం, ప్రపంచం కోసం ఆయన బలి చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. మనము దేవునికి గిఫ్ట్ ఇవ్వడం కాదు, ఇప్పుడు దేవుడే తిరిగి మనకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. ఇక ఆ రిటర్న్ గిఫ్ట్ అనేది ఒక బలి రూపంలో ఇచ్చాడు, సాధారణంగా ఇవ్వలేదు ఆయన. యేసుక్రీస్తుని శిలువ రూపంలో ఆయన ఒక బలిగా అర్పించి ఈ ప్రజలందరినీ కూడా తన యొక్క కృపలో పాత్రులుగా చేసుకున్నాడు. కాబట్టి ఇక మీదట బలులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా ధర్మశాస్త్రాన్ని అప్డేట్ చేస్తూ క్రీస్తు ప్రేమ శాస్త్రాన్ని తీసుకొచ్చాడు. క్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞలు రెండే రెండు. ఒకటి, నిన్ను నువ్వు ప్రేమించుకో. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో ఆ పక్కన అలాగే ప్రేమించు. రెండవదిగా దేవుణ్ణి ప్రేమించు. దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, ప్రతి దాంట్లో పూర్ణము ఉంచి దేవుణ్ణి ఆరాధించాలి. ఇది ఒకటి, దేవుణ్ణి ప్రేమించడం. రెండవది, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అలాగే ఇతరుల్ని ప్రేమించడం. అందుకనే నేను అన్నాను, నిన్ను నువ్వు ప్రేమించుకో.
ఆ తర్వాత నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు, ఎంతగా నీకు నువ్వు గౌరవం ఇస్తావు, నీకు నువ్వు ఎంత ఫుల్గా ఆహారం ఉండాలని కోరుకుంటావు, నీకు నువ్వు ఫుల్గా ఒక సంతోషకరమైనటువంటి మార్గాలు ఉండాలని కోరుకుంటావు, ఎదుటివారు కూడా అలాగే ఉండాలని కోరుకో అని చెప్పాడు. అది ప్రేమశాస్త్రం. పాతది ధర్మశాస్త్రం, ఇది ప్రేమశాస్త్రం. సో ఈ ప్రేమశాస్త్రాన్ని తీసుకొచ్చాక ఈ ప్రేమశాస్త్రంలో బలులు అవసరం లేదు. కాబట్టి ఆవులు, ఎద్దులు, దూడలు వీటిని బలుల కొరకు ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు. వాటిని కూడా మనం జాలితో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క ఆహారానికి తప్ప ఇతర ఏ విధానాల్లోనూ జంతువులని హింసించకూడదు అనేది కథోలిక శ్రీసభ ఈనాడు బోధిస్తున్నటువంటి సత్యం. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.